యంగ్ జనరేషన్ తో పోటీ పడాలంటే ఆ వేవ్ లెంత్ ని మ్యాచ్ చేయాలని ఫిక్స్ అయ్యారు మెగాస్టార్ చిరంజీవి. అందుకే వరుసగా కుర్ర దర్శకులతోనే సినిమాలు చేస్తున్నారు చిరు. ఆల్రెడీ అనౌన్స్ అయిన సినిమాలతో పాటు డిస్కషన్ స్టేజ్ లో ఉన్న సినిమాలు కూడా మెగా లైనప్ మీద అంచనాలు పెంచేస్తున్నాయి.
బాబీ డైరెక్షన్లో తెరకెక్కిన వాల్తేరు వీరయ్యతో బిగ్ హిట్ అందుకున్న మెగాస్టార్ చిరంజీవి అదే జోరు కంటిన్యూ చేసేందుకు ట్రై చేస్తున్నారు. అందుకే వరుసగా యంగ్ డైరెక్టర్స్ తోనే సినిమాలు చేస్తున్నారు. ఆల్రెడీ సెట్స్ మీద ఉన్న మూవీతో పాటు upcoming moviews కూడా కుర్ర దర్శకులతోనే లైన్లో పెట్టారు. విశ్వంభర సెట్స్ మీద ఉండగానే దసరా ఫేమ్ శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో ఒక సినిమా అనౌన్స్ చేశారు చిరు. ఈ సినిమాని రూత్లెస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కించబోతున్నారు. ప్రీ లుక్ పోస్టర్తోనే హైప్ క్రియేట్ చేసిన ఈ మూవీ మెగాస్టార్ కెరియర్లో
ఎంఎస్ ఎక్సెల్ ఈ స్కిల్ ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఈ ఎంఎస్ ఎక్సెల్ని సింపుల్ పద్ధతిలో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరొక మైల్ స్టోన్ అవుతుందన్న అంచనాలున్నాయి. తాజాగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న అనిల్ రావిపూడితో కూడా ఒక సినిమా ఓకే చేశారు చిరు. ఆల్రెడీ లైన్లో ఉన్న ఓదెల ప్రాజెక్ట్ ని వెనక్కి నెట్టి మరీ అనిల్కి డేట్స్ ఇస్తున్నారు చిరు. ఈ సినిమాలతో యంగ్ జనరేషన్ కి గట్టి పోటీ ఇవ్వాలని ఫిక్స్ అయ్యారు.